Bigg Boss season 7 హౌస్లో ప్రస్తుతం క్యాప్టెన్సీ టాస్క్ నడుస్తూ ఉంది. అయితే ఈ టాస్క్లో ఇద్దరు గ్రూప్స్గా డివైడ్ అవ్వగా ఇప్పుడు ఆటలోనే కాదు కాస్త ఫన్ని కూడా ఆడుకుందాము అంటూ బిగ్ బాస్ అయితే హౌస్లో ఉన్న కెప్టెన్ని Pallavi Prashanthని నిల్చోమని చెప్పి, నీకు హౌస్లో క్యాప్టెన్సీ అలానే హౌస్లో నీ ఫేవరెట్ ఎవరో చెప్పగలవా గత సీజన్స్లో అని అడిగినప్పుడు, నాకు సోహెల్ అంటే ఇష్టం, ఎందుకంటే సోహెల్ అన్న ఎంతో చక్కగా ఆటాడేవాడు, అందరినీ నవ్వించేవాడు, సరదాగా కలిసిపోయేవాడు, కాసేపు కోపంగా ఉన్నా మరి కాసేపు అయితే సరదాగా ఉండేవాడు, అందుకే నాకు సోహెల్ అన్న అంటే ఇష్టం అంటూ Pallavi Prasanth అయితే హౌస్మేట్స్ అందరి ముందు సోహెల్ని ఎంత గొప్పగా పొగుడుతూ అయితే ప్రశంసలు కురిపించారు. అయితే ఎవరిని అడిగినా ప్రశంసలు కురిపించడానికి సోహెల్ని కాకుండా విన్నర్స్ని చెప్తూ ఉంటారు. గత సీజన్స్లో ఎవరైతే విన్నర్స్ అయ్యారో వాళ్ళ సపోర్ట్ని పొందేందుకు అయితే ఆ విన్నర్ అంటే ఇష్టం, ఈ విన్నర్ అంటే ఇష్టం అంటారు. కాకపోతే Pallavi Prasanth మాత్రం సీజన్ సూపర్ డూపర్ హిట్గా నిలిచిన సీజన్ 4లో సోహెల్ని ఒక రన్నర్ అప్ని అయితే పొగడ్తల వర్షం కురిపించడంపై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి.